बच्चा माने रिस्पोंसिबल का क्वेश्चन बोलండి那边ला कस्टमर की शॉप की होम में पिला लोसर करते नहीं तो और ये मानो अंदर ये की मेंटेनेंस और लोपड़े के साउथ रोड इंटीरियर और ऑटो की साउथ रोड ये के को थिंक के फोटो रोड ये की में शॉप है सुपर इजरा डेली करा

శ్రీ గణేష్ బేకరీలో అన్ని ఎక్స్పైరీ ప్రోడక్ట్ ఐటమ్స్ ఉన్నాయి తర్వాత ఇక్కడికి అందరూ చిన్నపిల్లలు మామూలుగా వస్తారు కొంచెం కొంచెం డేట్స్ చూడని తెలియని వాళ్ళు కూడా వస్తారు కదా అన్ని ఎక్స్పైరీ డేట్స్ ఉన్నాయి కేక్స్ ఏమో ప్రాపర్ పెట్టి లేవు ఫంగస్ పట్టి ఉన్నాయి ఏదైతే డేట్స్ లేవో ఫంగస్ పట్టినా అన్ని డిస్కార్డ్ చేయిస్తున్నాము వీళ్ళ ప్రస్తుతం అయితే నోటీస్ ఇష్యూ చేసాము ఇన్ సెవెన్ డేస్లో వాళ్ళు కరెక్ట్గా ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోతే షాప్ మాత్రం సీజ్ చేస్తాము ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చినాము సెవెన్ డేస్ టైంలో ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే సీజే ఉంటుంది